సమాజానికి అంబేద్కర్ ఒక వ్యక్తి కాదని శక్తి అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానిక పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి అంబేద్కర్ ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు. అనేక కష్టాలు, అవమానాలు ఎదుర్కొని తమ జాతి అభ్యున్నతితో పాటు పేద ప్రజల సంక్షేమం కోసం రాజ్యాంగాన్ని రచించారని గుర్తు చేశారు. పాలకులు ఆయన చూపిన మార్గాన్ని అవలంబించినప్పుడే ఆయనకు నిజమైన నివాళులుగా ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రపంచానికి బుద్ధిజం, మార్కిజం, అంబేద్కరిజం మాత్రమే అవసరమని చెప్పారు. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు డబ్బికర్ మల్లేష్ అధ్యక్షతన కొనసాగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వీరపల్లి వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకులు నూకల జగదీష్ చంద్రం, గాదె పద్మం, డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి, జిల్లా నాయకులు రవినాయక్, పోలేబోయిన వరలక్ష్మి, అయూబ్, సీనియర్ నాయకులు సత్యనారాయణరావు, తిరుపతి రామ్మూర్తి, వాడపల్లి రమేష్, మాధవరెడ్డి, నాయకులు దేశీరామ్ నాయక్, పిల్లుట్ల సైదులు, రామచంద్రు, పాపిరెడ్డి, అరుణ, పూలమ్మ, కరీమునిసా బేగం, శ్రీను, రామారావు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలని సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలని రావాలి అంబేద్కర్ గారు కోరుకున్న సమాజం రావాలి అంబేద్కర్ గారు కోరుకున్న సమాజం పోవాలి దోపిడీ సమాజం పోవాలి. అసమానతలు, అసమానతలు, అసమానత లేని సమాజం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగ కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
మన మిర్యాలగూడ పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందుకనే అంబేద్కర్ ఆశయాలను అమలు జరపడానికి సిపిఎం పార్టీ శ్రేణులు తాను రాజ్యాంగంలో ఏదైతే రాస్తుందో బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు ఈ దేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమానత్వానికి రావాలని ఆర్థిక రాస్తున్నారు. దానిని తూచా తప్పకుండా మనం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు పారదోలాలి. అందుకనే అందరికీ కావాల్సినటువంటి కనీస అవసరాలు తీర్చుకునేటట్టుగా మరి మనం మనం ప్రజా ఉద్యమంలో ఉండి మరి మన నాయకత్వం, మన క్యాడరు అందరూ కూడా ఆ రకంగానే పనిచేస్తున్నాం. కానీ భవిష్యత్తులు కూడా ఆ రకంగానే ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా మరి ప్రతి ఒక్కరూ కార్యకర్త పూనుకొని ఆ రకంగా మనం ముందుకు తీసుకుపోవడానికి ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం కూడా ఈ సందర్భంగా ఉందని చెప్తూ ఇప్పుడు మొదటగా రంగన్న గారిని మొదటగా అంబేద్కర్.
కూర్చో పూలం. అంబేద్కర్ గారు గురించి తెలిసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఈ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక పెద్ద శక్తి, ఒక శక్తిలాగా గొప్ప మహానుభావుడిగా, మహామనిషిగా ఆయన పేరు తెచ్చుకోవటం అనేది జరిగింది. మన భారతదేశానికే కాదు, మన భారతదేశ రాజ్యాంగం నిర్మాణం చేయడం అంటే కదా ఆయన పాత్ర. ఇలా ఐక్యరాజ్య సమితి కూడా పిలుపునిచ్చింది.
నేను పంపిస్తాను.
ఆయన యొక్క ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు ఎక్కడికక్కడ ఆయన యొక్క విజ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలని కూడా ప్రపంచ ఐక్యరాజ్య సమితి కూడా పిలుపునియడం అనేది జరిగింది. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది, అంబేద్కర్ ఒక భారతదేశానికే కాదు, ఒక ఎస్సీ ఎస్టీలకు లేకపోతే బడుగు బలహీన వర్గాలకే కాదు, ఒక రాజ్యాంగ నిర్మాతే కాకుండా మొత్తం ప్రపంచ మానవాళికి, సమాజానికి ఉపయోగపడేటువంటి, ప్రజలకు సమాజానికి బాగా ఉపయోగపడేటువంటి అనేక అంశాలు, అనేక ఆలోచనలు, భావాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి ఇవాళ గుర్తించడం అనేది జరుగుతుంది. సమాజం అనేది మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం, పుస్తకాల్లో కూడా చదువుకుంటా ఉన్నాం. ఆ బుద్ధుడు పెద్ద రాజు కొడుకు, ఆయన బయటకు వచ్చేసి ఏ రకంగా సమాజం ఉండాలి, ప్రజలు ఉండాలి, మానవుడు ఎట్లా జీవించాలి, దోపిడీ లేనటువంటి సమాజం ఉండాలి, ఈ కుల మత ఈ ప్రాంతాలు అసమానతలు ఉండకూడదని చెప్పేసి దాని కొరకు పెద్ద ఎత్తున ఆయన జ్ఞానాలు, తర్వాత ఏంటంటే రకరకాల పద్ధతులు ఆయన చేసింది చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. బాగా చదువుకున్నటువంటి చదువుకున్నటువంటి వ్యక్తుల్లో అంబేద్కర్ గారు కూడా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఏంటంటే పేరు తెచ్చుకోవడం అనేది జరిగింది. దాని చదువు పూర్తయి వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల పాటు అనేక దేశాలు తిరిగి అనేక రాజ్యాంగాలు మొత్తం కూడా అధ్యయనం చేసి మన భారతదేశ రాజ్యాంగం ఎట్లుండాలని చెప్పేసి ఆ రకంగా ఈయన బాగా శ్రమ తీసుకొని ఇష్టపడి రాజ్యాంగం నిర్మాణం చేయడం అనేది జరిగింది. ఆ రాజ్యాంగం నిర్మాణం చేయడంలో కూడా ఈయనకు నచ్చినటువంటి అనేక అంశాలు ఈయన ఇంకా ఎట్లా ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి కూడా చాలా వరకు ఏంటంటే వాటిని తొలగించడం అనేది జరిగింది. ఎక్కడికక్కడ రాజీ పడుకుంటూ అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ నెహ్రూ ప్రభుత్వంతో రాజీ పడ్డాడు, గాంధీతో రాజీ పడ్డాడు, కాంగ్రెస్ పార్టీతో రాజీ పడ్డాడు. ఎక్కడికక్కడ రాజీ పడుతూ కొన్ని అంశాలు ఒక దాన్ని అమలు చేసేటువంటి విషయంలో ఆయన యొక్క కృషి ఉందనేటువంటి విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం. ఈ వైద్యం అనేది ఉచితంగా ఉండాలి, భూమి అనేది అందరికీ పంచబడాలి, కంపెనీలో అందరికీ వాటాలు ఉండాలి, తర్వాత వాళ్ళ శ్రమకు తగినటువంటి వేతనాలు, ఆరోగ్యం అనేది రక్షించబడాలి.
స్త్రీలకు పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కులు ఉండాలి, సమాన గౌరవం ఉండాలి. ఈ రకంగా మనం సోషలిజం అనేది ఏదైతే చెప్తున్నామో ఈ అంశాలన్నీ కూడా అంబేద్కర్ గారు చెప్పారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎప్పుడైతే ఈ వెనుకబడిన వర్గాలు, ఈ ఈ సామాజిక వర్గాలు అభివృద్ధి అయితాయో అప్పుడు ఏంటంటే ఈ కులం అనేటువంటిది పక్కన పోవడం కాదు. నేను హిందువుగా చావదలుచుకోలేదు, అందుకని చెప్పేసి నేను బుద్ధిజం బుద్ధిజంలోకి మారుతాను. ఒక ఐదు లక్షల మందిని తయారు చేసి బుద్ధిజంలో చేరటం అనేది జరిగింది. చివరి దశ చిన్న విషయం కాదు. నేను ఈ దేశంలో ప్రజలందరూ అందరిలో మార్పు తీసుకురావటానికి, తర్వాత ఏంటంటే హిందువులు అంటే హిందువులంతా ఒకటే, హిందువులంతా ఒక అసమానత లేనటువంటి సమాజంలో బతకాలని ప్రయత్నం చేసినా ఇది జరగలేదు, జరగనీయట్లేదు, అనగదొక్కుతున్నారు. కాబట్టి నేను హిందువుగా చావదలుచుకోలేదు అని చెప్పేసి బుద్ధిజంలో ఆయన బుద్ధిజమే కరెక్ట్ అని చెప్పేసి చివరికి ఒక ఐదు లక్షల మందిని తయారు చేసుకొని చిన్న చివరి దశలో బుద్ధిజంలో చేరటం అనేది జరిగింది. చిన్న విషయం కాదు కదా. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఎంత స్ట్రగుల్ చేశాడు ఆయన కాంగ్రెస్ పార్టీతో, గాంధీతోటి. తర్వాత ఏంటంటే హిందూ మతంలో ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళతోటి ఎన్నో రకాల స్ట్రగుల్స్ చేసినా కూడా వాళ్ళు రాజ్యాంగం నిర్మాణం చేసుకున్నాం, ఇది అమలు చేయకపోతే ఉండదు. దీన్ని అమలు చేసుకునేటువంటి బాధ్యత కూడా ఈ బాధ్యత కూడా ఈ సామాజిక వర్గాలకు ఉన్నది. అంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగానే పెట్టుబడిదారీ దేశాలు ఒక్కొక్కటిగా బలహీనపడుతున్నాయి. ఇవాళ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు చూస్తున్నాం కదా, అక్కడ నిరుద్యోగం పెరుగుతుంది, ఆర్థిక సంక్షోభం ఉంది, అలజడులు మొదలైనవి. వాడు ఎప్పుడేం నిర్ణయం తీసుకుంటారో అర్థం కావట్లేదు. తర్వాత వాళ్ళ తుపాకులు, ఆయుధాలు తయారు చేసే కంపెనీలు, వాళ్ళ యజమానులు వాళ్ళు చెప్పినట్టుగా వాడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ వాళ్ళు తయారు చేసిన తుపాకులు, ఆయుధాలు కొనటానికి, యుద్ధ విమానాలు కొనటానికి ఒక దేశానికి ఒక దేశానికి తగాదా పెట్టి వాళ్ళ ఆయుధాలన్నీ మానవులు చచ్చిపోవడం వాళ్ళకి అవసరం లేదు, పట్టుండదు. ఆయుధాలు మొత్తం కొనుక్కపోవాలి, యుద్ధ విమానాలు కొనుక్కపోవాలి, ట్యాంకులు కొనుక్కపోవాలి, అణుబాంబులు కొనుక్కపోవాలి. ఇది వాళ్ళ వ్యాపారం. ప్రపంచం అంతా నాశనం అయిపోయినా పర్వాలేదు అనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ పెట్టుబడిదారీ దేశాలు కూడా అనేక దేశాల్లో సంక్షోభం అనేది ఎదురవుతుంది. తర్వాత ఆ ప్రభుత్వాలు నిలకడగా ఉండేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది. ఇవాళ మన దేశంలో కూడా ఆ పరిస్థితి అనేది ఇవాళ మోడీ వచ్చిన తర్వాతనే కదా ఒక కోటి ఎనభై ఐదు లక్షల కోట్ల అప్పు ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి యాభై ఐదు లక్షల కోట్లు ఉంటే ఇవాళ ఒక కోటి ఎనభై ఐదు లక్షల కోట్లు మోడీ అధికారంలోకి వచ్చినాక మన దేశ ప్రజలకు ఉపయోగం తెచ్చాడు.
శ్రావణ్ రా.
ఎవరికి ఇచ్చాడు? ఎవరు బాగు చేస్తున్నాడు అంటే కార్పొరేట్కి ఇస్తా ఉన్నాడు. ఇవాళ రిజర్వేషన్లు, ఇప్పుడు ఈ అంబేద్కర్ తీసుకొచ్చిన రిజర్వేషన్లు కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ఎక్కడ అమలవుతాయి? కంపెనీలు ప్రైవేట్ పరమే, ప్రభుత్వ ఆఫీసులు ఏజెన్సీలను పెట్టి ప్రైవేటీకరణే. వాడు ఎవరైనా తీసుకుంటాడు. ఈ రిజర్వేషన్లు అమలు కావు. రిజర్వేషన్ల ప్రైవేట్ ప్రైవేట్ రంగంలో లేవు. ఇవాళ మతం పేరుతోటి, దేవుని పేరుతోటి, దేవుడు అనేది అది సెంటిమెంట్. పుట్టకముందే, బీజేపీ పుట్టకముందే దేవుణ్ణి మతాలని ఇవన్నీ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరి దేవుడు నచ్చితే ఆ దేవుని పూజించుకుంటారు, ప్రార్థించుకుంటారు. ఒకరు అల్లా అని, ఒకరు హిందూ దేవుళ్ళని, ఇంకోరు యేసు ప్రభువుని మొక్కుంటారు. అది వ్యక్తిగతమైంది. కానీ దేవుళ్ళని తీసుకొచ్చి, మతాలను తీసుకొచ్చి, ఆ సెంటిమెంట్ను ఉపయోగించి ప్రజల మధ్య ఐక్యత లేకుండా ఒకే మతం అని, ఒకే ఎన్నికని, తర్వాత ఏంటంటే ఒకే భాష అని బలవంతంగా తీసుకొచ్చి దేశం మొత్తంలో ఇవాళ మహారాష్ట్రలో పంచాయతీ, కర్ణాటకలో పంచాయతీ, కాశ్మీర్లో పంచాయతీ, తమిళనాడులో పంచాయతీ, కేరళలో పంచాయతీ, బెంగాల్లో పంచాయతీ.